ఆవాహన చేసినటువంటి దేవతా స్వరూపాలకు గోశాలలో మనము నా జీవితకాలంలో మొదటి కార్యక్రమంగా భావిస్తూ గోవులు నడయాడినటువంటి ఈ పుణ్యభూమి యందు, ధర్మభూమి యందు, తపోభూమి యందు యాజ్ఞిక వైదిక కార్యక్రమంలో అనేక దేవతామూర్తులకు ఆహుతులు సమర్పించి దేవతలందరికీ కూడా అగ్ని యొక్క ముఖంగా వారికి ఊర్ధ్వలోకంలో ఉన్నటువంటి దేవతామూర్తులందరికీ కూడా ఆహుతులను అందజేయడం జరిగింది. వేదంలో మనకు ఒక ప్రమాణం ఉంది. దేవీం వాచమజనయంత దేవాస్థాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంద్రేశమూర్జం దుహానా ధేనుర్వాగస్మానుపసుష్ఠుతైతు. దీనికి అరమా అర్థం ఏమిటంటే, మొదలు భగవంతుడు ఒక శబ్దాన్ని, తర్వాత ఒక గోవును ఇక్కడ సృష్టించాడు అని పెద్దలు చెప్తారు. అందుకోసమని చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు అని. అంటే ఎన్నిసార్లు మనము ఏ వేద మంత్రాన్ని చెప్పుకున్నా గోవు బ్రాహ్మణుడు అనే పదాన్ని ఉపయోగించారు. బ్రాహ్మణుడు అన్న పదానికి ఇక్కడ ఎవరు ఏ వృత్తిలో ఉన్నప్పటికీ కూడా తెలిసిన తనము, బ్రహ్మజ్ఞానం తెలిసినటువంటి విద్వత్తు అని అర్థంగా భావించాలి. గోవుకు మరొక పర్యాయ పదం లేదు కాబట్టి ఎంత కాలమైనా కూడా ఎప్పటికైనా కూడా తరగనిది పుణ్యనిధి అయినటువంటి ఆ గోశాలను పునః మళ్ళీ ప్రారంభించేటువంటి ప్రయత్నం కోసము శ్రీ నివాసుడైనటువంటి వారు వారి దంపతుల యొక్క ఇద్దరి సహకారము చేత ఈనాడు ఓంకారేశ్వర స్వామి గోశాల ఆశ్రమం అనే పదాన్ని, ఆశ్రమం అనే పదం కూడా జోడించి, గోశాల అనే కాకుండా ఆశ్రమము అనే పదాన్ని కూడా జోడించడం చేతనేమో బహుశా మహాత్ములందరూ కూడా ఈ ఆశ్రమానికి విచ్చేశారని భావిస్తున్నాను. మా పురోహిత పక్షాన, అంటే పురోహితులలో అనేక రకాల వర్గాలు ఉన్నప్పటికీ కూడా బ్రహ్మజ్ఞానానికి దగ్గరగా ఉన్నటువంటి ఈ విద్వత్తుకు దగ్గరటువంటి మా పక్షాన, మా తెలంగాణ రాష్ట్ర పక్షాన, సరే గతంలో ఎన్నోసార్లు వారు ఇక్కడ ఉన్నటువంటి వారితో లేకపోతే కారణాలు అనేకం ఉంటాయి, అది అప్రస్తుతం. కాబట్టి ఇప్పటి నుంచి మా తెలంగాణ సంఘం కూడా ఉంది, కనిపెడుతూ ఉంది అని ఒక భావనను ఇక్కడి నుంచి చేస్తా ఉన్నాను. ఎందుకంటే మీ అందరి యొక్క ఆశీర్వాద బలం చేత. ఎందుకంటే ఎక్కడైనా శ్రేయాంసి బహు విజ్ఞాని ఒక నానుడి ఉంది. ప్రతి మంచి పనికి ఎప్పుడూ ఏదో ఒకటి అడ్డంకు వస్తూనే ఉంటుంది. కానీ క్షీరసాగర మదనం చేస్తే కూడా ఫస్ట్ కూడా ఆలాహలమే వచ్చింది. కానీ వడిసి పట్టే శక్తి ఆ పరమేశ్వరుడు కంఠమందు భూషణంగా చేసుకున్నాడు. ఈ మహాత్ముల ఆశీర్వాద బలం చేత మార్కండేయుడు కూడా చిరంజీవి అయిపోయాడు. కాబట్టి చూడండి, ఇది రోహిణి కార్తీ. ప్రస్తుతం రోహిణి కార్తీలో బండలు కూడా పగిలిపోతాయి అనేటువంటి సమయంలో దశమి నాడు హనుమత్ జయంతి నాడు యజ్ఞాన్ని సంకల్పించి ఏకాదశి నాడు దాని యొక్క పరివర్తన చెందింపజేసి నిన్నటి నుంచే మేఘావృతమైపోయి ఏదైనా ఒక కార్యక్రమం సప్తాహం కానీ వైదికం కానీ ఒక యజ్ఞం కానీ జరిగినప్పుడు ఆ దేవతల ఆవాహనం చేత ఈ ధూమ్రమంతా కూడా ఆకాశానికి ఆవృతం అయిపోతుంది. కాబట్టి ఆ సమయంలో ఇంత ఆ వాతావరణం అంతా కూడా ఇంత మెత్తబడిందంటే మనం ఇంకా చెప్పాల, గురువుల యొక్క పాద స్పర్శ చేత, వారి సంకల్ప బలము చేత. కాబట్టి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలకు ఇది శ్రీకారం అని భావించాలి. కాబట్టి ద్వాదశి నాటి నాటికి పూర్ణావతి నాటికి పూర్తిగా ఆకాశమంతా కూడా మేఘావృతమై ఉండి మనకు ప్రకృతి అంతా కూడా ధనమగ్ని ధనం వాయు ధనం సూర్యో ధనం వసు ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే అనే వేద సూక్తికి అనుగుణంగా ధనం అంటే కాదురా నాయన, మనం లెక్కించేటువంటి రూపాయి ఆ లెక్కలు నోట్లు కావు. ధనమగ్ని ధనం వాయువు ధనం సూర్యో ధనం వసు ధనం ఇంద్రో బృహస్పతి గురువులు వీళ్ళే ధనం అంటే. కాబట్టి జ్ఞానమైనటువంటి ఒక బీజం ఒక భూమిలో నాటితే ఏ విధంగా దాన్ని ఫలించి పుష్పించి మనకి ఎన్ని ఇస్తుందో, ఒక జ్ఞానవంతుడి దగ్గరికి పాద నమస్కారం చేస్తే, నాన్న నీ దారి గిది నాయన, నీ దారి దక్షిణం కాదు, నీ దారి ఉత్తరం అని చెప్పితే మన జీవితం అప్పటి నుంచి సఫలీకృతం అయితే జీవితంలో కావలసినటువంటి ఇంకో మహద్భాగ్యం లేదు. కాబట్టి ఆహ్వానించినటువంటి శ్రీనివాస దంపతులకు, యాజ్ఞికం చేసినటువంటి భూమానంద పంతులు గారికి, నాతో పాటు వచ్చినటువంటి పురోహిత బృందానికి, ఈ కార్యక్రమంలో పునీతులైనటువంటి ఆ యొక్క భక్తులందరికీ కూడా మనసా వాచా కర్మన మీ అందరికీ మేలు జరుగుతుందని నేను ఆశీర్వచనం చేస్తూ, ఈ గురువు ముంగట నా మాటలో ఏమైనా తొత్తరపాటు చేత పదభ్రష్టం జరిగిన వారు మన్నింతురుగాక. స్వస్తి.